హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి ఈరోజు ప్రభుత్వ బ్యాంకులు అలాగే ప్రైవేట్ బ్యాంకులు అన్ని బ్యాంకులు కూడా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే వాళ్ళకి నచ్చినట్లుగా ఛార్జెస్ అనేవి వేయడం జరుగుతుంది. అలాగే ఆ మినిమం బ్యాలెన్స్ ఉంచకపోవడం వలన వేసే ఛార్జీలే కాకుండా మనకు తెలియకపోయినటువంటి కొన్ని ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఉంటాయి. అయితే ఈ వీడియోలో ఆ ఛార్జెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అయితే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే బ్యాంక్ అకౌంటు ఎన్నో ఛార్జీలు ఉన్నాయి, ఇవి తెలుసా? అయితే మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్, మీరు ఉద్యోగం చేస్తున్నారనుకోండి, జీతం కోసం బ్యాంక్ అకౌంట్ తీసుకోవాల్సి వస్తుంది. మీకు ప్రభుత్వ పథకాలు ప్రయోజనాలు అందాలంటే పిఎం కిసాన్, రైతు భరోసా, ఉజ్వల యోజన ఇలాంటి స్కీమ్ కింద డబ్బులు పొందాలంటే బ్యాంక్ ఖాతా అనేది ఉండాలి. పెన్షన్ రావాలంటే బ్యాంక్ ఖాతా అనేది ఉండాలి. ఇప్పట్లో చిన్నపిల్లల పేరిట కూడా పలు ప్రభుత్వ పథకాలు కోసం మైనర్ అకౌంట్లు కూడా తెరవాల్సి వస్తుంది. ఇలా ఎటు చూసినా ఆర్థికంగా మన మొదటి అడుగు అనేది బ్యాంక్ అకౌంట్ ప్రారంభంతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి అది కూడా సేవింగ్స్ అకౌంట్ ఉద్యోగం చేసేవారికి మాత్రం కొన్ని కంపెనీలు శాలరీ అకౌంట్ అనేవి అందిస్తాయి. మనకు బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పుడే పొదుపు, పెట్టుబడులు, ఖర్చులు అన్నీ తెలిసి వస్తాయి. ఇక ఇటీవల ఈ బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్ల గురించి చర్చ అనేది బాగా నడుస్తుంది. అదేంటో ముఖ్యంగా ప్రముఖ ప్రైవేట్ రంగ బ్యాంక్ అయినటువంటి ఐసిఐసిఐ బ్యాంక్ అనేది ఒక ప్రకటనతోనే చర్చనీయమైంది. పొదుపు ఖాతాలు నిర్వహించేవారు కనీస బ్యాలెన్స్ నిర్వహించాలన్న మొత్తాన్ని ఒక్కొక్కసారిగా భారీగా పెంచింది. దీనిని మెట్రో నగరాల్లో 50,000కు, సెమీ అర్బన్ ప్రాంతాల్లో అయితే 25,000, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 10,000 మినిమం బ్యాలెన్స్ ఉండాలని స్పష్టం చేసింది. అయితే తర్వాత కస్టమర్ల నుంచి వ్యతిరేకత రావడంతో వెనక్కి తగ్గింది. అప్పుడు మళ్ళీ పాత విధానమే వరుసగా 15,000, 7,500, 2,500కు చేర్చింది. ఇక్కడ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే షార్ట్ ఫాల్ అమౌంట్పై దాదాపు 6% పెనాల్టీ అనేది విధిస్తున్నాయి. అయితే ముందుగా మీరు ఏ బ్యాంకులో సేవింగ్ అకౌంట్ తీసుకున్నారో అక్కడ కనీస నిల్వ సగటున ఎంత ఉండాలో చూసుకుని దానికి తగ్గట్టుగా మెయింటైన్ చేస్తూ ఉండండి. లేకపోతే బ్యాంకులను బట్టి ఈ ఛార్జీలు కనీసం 250 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు పడుతున్నాయి. ఇంకా మినిమం బ్యాలెన్స్ అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని బ్యాంకులు మీరు నిర్వహించే ట్రాన్సాక్షన్లపై పరిమితులపై విధిస్తుంటాయి. ఉదాహరణకు చూస్తే నెలకు 4 సార్లు మాత్రమే డబ్బు తీసుకోవడం, డిపాజిట్ చేయడం, ఇలా పరిమితులు ఉండే అవకాశం ఉంటుంది. పరిమితికి మించి చేసే లావాదేవీలపై కొన్నిసార్లు 50 రూపాయల వరకు ఛార్జీ వసూలు చేస్తాయి. తర్వాత ఇదే సమయంలో ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోకపోవడంపై పరిమితి ఉంటుంది. చాలా వరకు బ్యాంకులు నెలకు 4 లేదా 5 ఉచిత ట్రాన్సాక్షన్లపై అనుమతిని ఇస్తాయి. తర్వాత పెనాల్టీ చెల్లించాల్సి వస్తుంది. ఇతర బ్యాంక్ ఏటీఎంలలో ట్రాన్సాక్షన్లు దాదాపు 3 వరకే ఫ్రీ ఉంటాయి. ఫెయిల్డ్ ట్రాన్సాక్షన్ల పైన కూడా ఇటీవల చాలా బ్యాంకులు రుసుములు అనేవి విధిస్తున్నాయనే సంగతి గ్రహించాలి. అయితే ఈఎంఐ చెక్ వంటి బౌన్స్ కాకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడ ఛార్జీలు కాస్త ఎక్కువే ఉండే అవకాశం ఉంది. చాలా వరకు బ్యాంకులు ఇంకా డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు వార్షిక నిర్వహణ రుసుముల్ని విధిస్తుంటాయి. ఇది దేంట్లో ఎంత ఉందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఏమైనా ఛార్జీలు పడుతున్నాయో లేదో అని తెలుసుకునేందుకు బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏమైనా తేడాలు ఉంటే బ్యాంకును సంప్రదించాలి. ఇదంటే ఈరోజు బ్యాంకుల తాలూకా ఛార్జెస్పై ఈ యొక్క వీడియో అందరూ తెలుసుకున్నారు కదా. అలాగే ఇలాంటి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Thank you very much.